Friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగు, అక్కడే ఆగు. హాయ్ హాయ్ చెప్పు. వీడియో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడు ప్లీజ్.
అందరూ కేరళ చేస్తున్నారు. నిన్న
చూడు, అవే వచ్చింది.
ఈ అమ్మకి తోలంటే నాకు చేయబాలి, నా కూతురు ఉంది ఇంట్లో.
వదినా, నువ్వేటి మాట్లాడతావు?
అడ్డం చాపేసింది కూతురు తినిపించుకొని. అదే నాకు చెప్పండి, ఈ అమ్మకు రావాలమ్మ, ఈ అమ్మకు రమ్మని తిరగా. ఏంటి బాగా ఏమి ఏమి కోస్తాను?
చూడమ్మా, ఏరుకోసుకోండి, ఎండిపోతే తగ్గిద్ది.
మునక్కాయ కోసి
వదినా, రోజా వదినా, రోజా వదినా, ఈ వీడియో వస్తుంది చూడు.
ఎందుకు
అలాగే.
ఎండిపోయినాయి కదా ఓడాలు ఇప్పుడు ఎలా?
ఎండబెట్టి
అమ్మ క్యారేజీలు తెల్లేపోద్దు ఏడు చేస్తాం చెప్పు.
ఏమక్కైనా మీరు వచ్చిన రోజు నేను చేయను.
మళ్ళా అందరితోడు పిల్లలు కై కై.
ఇంకైతే ఊర్లో అప్పడాలు నేరేడాలు పెట్టినట్టు ఆ విధంగా మాట్లాడుకుంటారు అనమాట. సో ఇంకైతే అక్కడ నుంచి అయితే వచ్చేసాను అనమాట మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. మేము అందరం మా ఫ్రెండ్స్ కలిసేసి ఇంకా ఫోటో ఫ్రేమ్ తీసుకుందాం అనేసి అయితే ఫోటో స్టూడియోకి అయితే వచ్చామన్నమాట. అక్కడ తీయు ఆన్ చేయనేసి అంటే మా ఫ్రెండ్ అయితే వీడియో ఆన్ చేయకుండా పట్టుకుంది. సో అందుకే నేను కొద్దిసేపే కనిపించాను, తర్వాత నేను కనిపించలేదనమాట. సో ఆ విధంగా తర్వాత అలా నేనైతే లైట్గా తీసాను వీడియో. సో ఫ్రెండ్స్, మేమైతే చక్కగా రెడీ అయిపోయాము, వెళ్ళాలి. ఊరికి ముందు రెడీ అయిపోయారు అనేసి అంటారు కదా, ఆ విధంగా మేము రెడీ అయిపోయాము. వెహికల్ రాలేదనమాట. సో ఇప్పుడైతే 11:30 అయిందండి. ఇంకా మా ఫ్రెండ్ కూడా ఒక అమ్మాయి వస్తుంది, వచ్చాకైతే వెళ్ళాలి. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్, మేమిద్దరం అయితే చక్కగా రెడీ అయిపోయామన్నమాట. ఇంకైతే మేము పెళ్లి కొడుకు కాల్ చేసాం కారు పంపించమని. ఆ కారు వస్తే వెళ్ళాలన్నమాట. మేమైతే ఇదిగోండి చూడండి, మా ఫ్రెండ్ చక్కగా పువ్వులు అన్నీ చక్కగా పెట్టుకొని చక్కగా రెడీ అయింది చూడండి. నేనైతే హాఫ్ శారీ, మా ఫ్రెండ్ అయితే శారీ కట్టుకుందనమాట. చిట్టి అదిగోండి, చిట్టి తిరుగుతుంది. ఏ చిట్టి హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చూడండి, హాయ్ చెప్తుంది. హాయ్ ఉండు, హాయ్, వెరీ గుడ్.
హాయ్ హాయ్
హాయ్ చెప్పు,
హాయ్ చెప్పట.
హాయ్ చెప్పమ్మా. ఓరే హాయ్ చెప్పురా. హాయ్ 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 చెప్పు. వీళ్ళు సాంగ్స్ ఆన్ చేస్తారు, ఇంకే తర్వాత మాట్లాడుకుంటాం.
ఆ పిల్ల.
ఫోటో తీస్తుందా ఆంటీ?
వద్దులే, తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తాను.
నీట్గా సూపర్ స్టార్ లాగా హీరో హీరో.
ప్రెసిడెంట్ తీసేస్తున్నావే.
ఆపుతానంటే ఓకే ఆపు.
మరి కట్టుకోమని
ఏ కట్టాను
చూడండి, ఈ అబ్బాయి కూడా మా క్లాస్మేట్ అనమాట. అందరం కలిసి చదువుకున్నాం. మమ్మల్ని తీసుకెళ్తున్నాడు పెళ్ళికి. పెళ్ళికి వెళ్తున్నాడు చూడండి. వాళ్ళందరూ పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నారండి.
చిన్న చిన్నవి పెద్దలం అయిపోయాయి.
చూడండి, హాయ్ చెప్పండి.
Hi friends,
చాలు చాలు.
ఇదిగోండి చూడండి, మా ఫ్రెండ్ ఉంది కదా ఇటు Side, ఆ అమ్మాయి ధన అండి.
hi friends and Roshan.
వాళ్ళ చూడండి, ఒక పాప ఒక బాబు అనమాట. వాళ్ళకి
Roshan hi చెప్పు.
మా పిల్లలు కొడితే స్కూల్.
స్కూల్కి వెళ్ళారు. హాయ్ చెప్పండి అన్న.
హాయ్ చెప్పు రోషన్.
హాయ్, నువ్వు చెప్పురా.
మీరు మళ్ళీ చూస్తారు అందులోన.
ఓకే, ఇదిగో చూడు మా చిట్టు కూడా చెప్తుంది.
అయ్యో దెబ్బ తగిలింది.
చూడండి, రోడ్డే లేదు తీసుకెళ్తాను, నీళ్ళు దించదు కదా, ఈ రోడ్లు తీసుకెళ్తాడు, ఈ రోడ్లో తీసుకెళ్తాడు చూడండి. ఫోన్ ఫ్రెండ్స్ ఇక్కడికి ఛాన్స్ దొరికింది అనేసి ఇప్పుడేనమాట.
కిరణ్ కిరణ్ నానాజీ దున్న నగేష్ ఒకే రోజు పడింది అనమాట పెళ్లి రోజు.
ఊరల్లా తిప్పేస్తానా ఆమా.
నానేజిది పెళ్ళి అయిపోయింది
అయిపోయింది.
ఈ రోజే
ఏ జోక్. సో ఫ్రెండ్స్, ఇది పెద్దిమిల్
ఒకసారి.
ఈ రోజు స్నానాలు ఎక్కడ ఉంటారు.
రోడ్డు అంతేనా?
అంతే అంతే.
పెద్దిమిది ఇంకా అదే షార్ట్ కట్ అనమాట.
స్నానాలు చేశారు నిన్న.
అసలు రోడ్డు ఉంది మళ్ళీ పెద్దిమిలో ఎవరైనా చూస్తే నన్ను తిట్టుకుంటారు మళ్ళా.
లావణ్య పెట్టింది నాకు పెళ్ళలేదు అనేసి.
సో కొసలు వెళ్ళడానికి, కేసరి వెళ్ళడానికి, కొసలు
వెళ్ళలేదా పాపం? నిల్చోండి, కూర్చోండి, అలా కూర్చోండి.
అసలే కేసర్ రెండింటికి ఒకటి.
అది చలేస్తుందట.
రెండింటికి వెళ్ళడానికి మేము షార్ట్ కట్ సెలెక్ట్ చేశాడు అనమాట కిరణ్ ఇతనుగా.
కిరణ్ అంటున్నాడు వేడి నీళ్ళు తండ్రి అని.
అన్న మీద కూర్చోబెట్టి సరేటే పాపం.
చల్ల ఇల్లు చివర కొసలే.
ఇది కొసలి. నేను ఫస్ట్ టైం వస్తున్నాను ఈ ఏరియా మొత్తం కూడా, ఎప్పుడు రాలేదు. కాలేజ్ డేస్లో చదువుకున్నాం బట్ రాలేదండి. సో చూడండి, విలేజ్లో ఉంటే ఆ మమకారాలు ఆప్యాయతలు. అబ్బా ఎక్కడే ఉంది కొట్టు, ఇంట్లోనే కొట్టు.
చెప్పు, ఇంటి ముందు ఇలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది, ఇక్కడ ఆవులు అంటే వెనక ఇల్లు అంటారు.
ఇక్కడ మా పిన్న ఉంటుందమ్మా లావణ్య.
చూడండి, దీన్ని సాల అంటారు. ఇంటి ముందు ఉండే ఆ పాకనే సాల అంటారు,
ఒట్టి సాలు కాదు, పశువుల సాలు.
పశువులు పాక అనొచ్చు కదే.
పశువుల సాల అంటారు. దానిలో కర్రలు పెట్టుకోవచ్చు, బొల్లు పెట్టుకోవచ్చు, పిడకలు పెట్టుకోవచ్చు, ఏమైనా పెట్టుకోవచ్చు.
నేను వచ్చినప్పుడు
లేదు లేదు తీస్తాను, నేను వదులుతానేటి నీకు.
తీలేసాడు.
సో ఫ్రెండ్స్, ఫైనల్ అయితే వచ్చేసామన్నమాట. అబ్బాయి వాళ్ళ ఊరండి. చూడండి, అమ్మాయిని పట్టుకొని వెళ్తూ మధ్యన పికప్ చేసుకుంటే పెట్టలేదు, పికప్ వీడియో చూపిస్తుంటారు.
మన మధ్యలో నన్ను పికప్ చేసుకున్నట్టు పెట్టలేదు నువ్వు.
మధ్యలో ఒకరిని పికప్ చేసుకున్న వాళ్ళు తర్వాత చూపిస్తాం వాళ్ళు అనమాట. సార్ అదేంటంటే సర్ప్రైజ్ స్పెషల్ అనమాట వాళ్ళు.
ఎవరిని పికప్ చేసుకున్నా మీరే చెప్పండి.
సో అందుకే మీకు చూపించలేదు. బ్యాక్ అదిగో, హాయ్ హాయ్ చూడు.
హాయ్ ఫ్రెండ్స్,
నేను ఎన్నిసార్లు హాయ్ చెప్తానులే.
16లో ఆన్ చేశాను ఛానల్, దాన్ని అక్కడ వదిలేసాను.
సో చాలా లేట్ అయిపోయింది అనమాట వచ్చేసరికి.
నేను నా కరోనా టైంలో స్టార్ట్ చేస్తే బట్ నాకు సబ్స్క్రైబర్స్ తెలియదు.
సో భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయి అందరు భోజనాలు చేస్తూ ఉన్నారు.
మా ఆయన దేనికి ఒప్పుకోడు.
ఇదిగో చేస్తూ ఉన్నాను అంటున్నా.
అలా సంతోషం.
మరి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
వీడియో ఆన్ చేస్తుంది
నాకైతే సాంగ్ సౌండ్ వస్తుంది, సో అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చానమాట. సో ఫ్రెండ్స్, ఫైనల్లీ వచ్చేసా. పెళ్ళి కొడుకు
ఇది నన్ను హాయ్ హాయ్.
హాయ్ చెప్పు. పెళ్ళి చూడండి, ఫైనల్ గా చాలా years love story success చేసుకున్నాడు.
నువ్వు కొట్టి అనుకో.
సిండికేట్ మళ్ళీ బుజ్జన్న గొడ్డలేసే కూలీగా పోతా అడిగేసే.
సూపర్ హిట్, మళ్ళీ వెళ్ళిపోతాను.
ఇంకైతే పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని స్టేజ్ పైకి తీసుకెళ్లారనమాట. సో మేము కూడా అక్కడికే వెళ్దామని చెప్పేసి అయితే ఇంటి నుండి అయితే స్టార్ట్ అవుతూ ఉన్నాము.
హాయ్ చెప్పు. హాయ్ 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 చెప్పు. హాయ్.
శ్రవంతి, నీకు తెలీదా?
ఎవరు? అరే హాయ్ హాయ్ చెప్పు.
ఫ్రెండ్స్ అయితే మేము ఫోటో ఫ్రేమ్ గిఫ్ట్ ఇచ్చామండి. సో అయితే స్రవంతి వీడియో చేస్తుంది, ఓపెన్ చెయ్యి అని చెప్తే మధు చెప్తే ఇంకా ఓపెన్ అయితే చేస్తూ ఉన్నారనమాట. మేమైతే వాళ్ళిద్దరి పిక్ని ఫోటో ఫ్రేమ్ చేపించామన్నమాట. సో ఓపెన్ చేసి చూశాక లావణ్య ఏమంటుందంటే, అదే యశ్వితని ఎత్తుకుంది మా పాపని, తనే లావణ్య అనమాట. హే సేమ్ పిక్కే నేను కూడా ఫ్రేమ్ చేపించాను, మీరు అదే చేపించారని అంటుంది. అయ్యో ముందు చెప్పొచ్చు కదా, ఫోటో ఫ్రేమ్ అని చెప్పావు కానీ ఇదే పిక్ అని చెప్పలేదే కదా అనేసి నేను అంటూ ఉన్నాను అనమాట. సో సర్లేవే అనేసి అంటుంది మధు. అలా ఆ విధంగా అయితే అక్కడ దెబ్బలాడుకుంటున్నాము, నువ్వెందుకే ఈ ఫోటో చేపించావు, నేను అదే చేపించాను అంటుందన్నమాట. సో ఆ విధంగా మేమిద్దరం కూడా సేమ్ గిఫ్ట్ చేపించేసామన్నమాట.
చూపించండి, వీడియో తీస్తాను. ఏది ఎక్కడ ఎక్కడ వదలను నీకు.
సో మా ఫ్రెండ్ అబ్బాయి పెళ్లి కొడుకు అనమాట. ఏ వీడియో కూడా మిస్ అవ్వకూడదు అన్నారు. కొంచెం ధైర్యం చేసి విలేజ్లో కూడా వంటలు అవి కూడా తీయటానికి అయితే ట్రై చేశాను, తీసేసాను అనమాట. సో అందరూ ఎంతగా చూస్తున్నారు పర్లేదులే అని చెప్పేసి ఇంకా స్వీట్ మెమొరీగా ఉంటుందని చెప్పేసి ధైర్యం చేసేసి అయితే వీడియో తీసాను అనమాట. ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరము భోజనం చేస్తూ ఉన్నాము, కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాం అనమాట. సో చాలా బాగా అనిపించింది. చెప్పిన వాళ్ళు అందరూ రాలేదు, బట్ కొంతమంది అయితే వచ్చారు కదండి. ఈ మ్యారేజ్ వాళ్ళు అయితే కొంతమందిని అయితే కలిసామన్నమాట. అలా హ్యాపీ అనిపించింది.
అందరూ ఉండాలి మరి, ఎప్పుడు వస్తారు మళ్ళీ చెప్పండి. ఎక్కడైనా డిలీట్ అయిపోద్ది కానీ యూట్యూబ్ వీడియో డిలీట్ అవ్వదు.
వీళ్ళందరూ డిగ్రీయా?
వీళ్ళైతే మన సబ్స్క్రైబర్స్ అనమాట. హాయ్, మీ పేరు? మౌనిక. ఓకే.
నాకు ఇప్పుడు అడిగి మీ సిస్టర్
అవును, మేమిద్దరం వచ్చి అక్కడ చెప్పేవాళ్ళం.
అందుకే నువ్వు లెక్చరర్ అయ్యా.
మీది ఏ ఊరు?
తమరాడ.
అవునా, నేను చూసాను అనిపించింది. సో నేను వీడియో తీద్దాం కొంచెం. నా స్టూడెంట్, నా సబ్స్క్రైబర్స్ అనమాట.
ఎవరు స్టూడెంట్?
గో చూడే, పెడతాను పెడతాను చూడు.
ఏంటి అక్క అమ్మాయిని చూపిస్తే స్టూడెంట్ ఏంటి అంటున్నాను అనుకుంటున్నారా? యాక్చువల్గా ఆ అమ్మాయికి అయితే నేను అదేనండి, నేను degree second year final year అంటే కంటిన్యూగా చదువుతూ కూడా నేను ఒక స్కూల్లో చెప్పానమాట, ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చెప్పానమాట. అప్పుడు నేను చెప్తున్నప్పుడు ఆ అమ్మాయి 4th class అండి. సో అందుకే మీరు స్కూల్లో చెప్పారు కదా, నేను మీ స్టూడెంట్ని అనేసి గుర్తుపట్టారనమాట.
వీడియోలో మాత్రం నాకు అనట్లేదు.
హాయ్ ఫ్రెండ్స్ అని గట్టిగా
అన్ని మ్యూట్ చేసి తను అనాలొస్తూ అంటది.
ఏ ఉండండి మీరు, లైన్ చెప్పులే.
హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి,
నాన్న దమ్ముంటే సిగ్గవద్దు చెప్పి వీళ్ళందరూ
లైక్ చేయండి,
పళ్ళు ఎవరు తీస్తారు చిన్న?
షేర్ చేయండి.
ఎగ్జామ్ ఏంటి రాసాలో తెలియదు కానీ ఫోటో మాత్రం తీసుకునేది గుర్తుంది.
చెప్పులే చెప్పులే.
ఇదే పట్టుకెళ్ళిపోయింది మా ఇంటి నుంచి ఫోటో.
హాయ్ ఫ్రెండ్స్,
నీ దగ్గర ఉంటే మరి నాకు
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్, ప్లీజ్ సబ్స్క్రైబ్.
మేము ఆల్రెడీ ఫోటో దిగేసామండి. అబ్బాయిలు మొత్తం కూడా ఒక ఫోటో దిగేశారనమాట. నేను మళ్ళీ పర్టికులర్గా నా వీడియో కోసం ప్లీజ్ రండి, నేను మళ్ళీ అందరం కూడా ఒక ఫోటో తీసుకుందామంటే నువ్వు ఇంకా పిలవాలా పద అందరం కలిసి తీసుకుందాం, మేము కూడా వీడియోలో కనిపిస్తాం కదా అని చెప్పేసి మా ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారనమాట. ఇంకా అమ్మాయిలు అబ్బాయిలు అందరూ అనమాట. వచ్చిన మా క్లాస్మేట్స్ అందరము కూడా ఫొటోస్ తీసుకోవడానికి అయితే స్టేజ్ పైకి అయితే వచ్చామన్నమాట. అందరం కూడా పిక్స్ దిగుతూ ఉన్నామన్నమాట.
లావణ్య
కెమెరా తీయకపోయినా సరే శ్రావంతి
కిందకి వెళ్ళిపోద్ది కదా అది.
నా కెమెరాకి
ఇంకా చూడు, పని మన ఇటు చూడు.
ఇది ముందు పెట్టు.
ఎవరు? నేనా? నేనే దుబ్బ దుబ్బ నేటి నీకు.
వాళ్ళకి సిగ్గు ఎక్కువ, రండి రేటు.
అంతు అంతు
పెళ్లి కొడుకు రా, మీరెందుకు అవుతాను
కూర్చో.
సరిపోదమ్మా.
చూడండి.
పడ్డావు నువ్వు, పడ్డావులే.
లేకపోతే మా ఎక్కువసేపు గాలి లోపల పెట్టాలా, కిడ్నీలు పోతాయి. అప్పలరాజు గారి గురించి ఆలోచన తీయండి. ఆ చివర ఈ చివర, అందుకే వాడు వెనక్కి వెళ్ళాడు.
సో ఫ్రెండ్స్ ఫైనల్ గా అయితే మా ఫ్రెండ్ మ్యారేజ్ కి అయితే అందరం వచ్చామన్నమాట. అందరము కలిసాము, చాలా అంటే చాలా హ్యాపీ. అందరినీ కూడా కలిసాము, భోజనం చేసామన్నమాట. ఇప్పుడే జస్ట్ పిక్ కోసం అయితే వచ్చాము. సో వీడియో నచ్చితే ఓకే, thank you.
బావా, నీకు తెలియని వాళ్ళు కూడా నీకు తెలిసిపోతారా?
ఏ చూడండి ఏంటిది మళ్ళీ స్టార్ట్ చేసింది అనుకోకండి. సో ఫ్రెండ్స్ మా క్లాస్ అబ్బాయి చూడండి, ఎన్ఆర్ఐ కాలేజ్ లో లెక్చరర్ అనమాట.
అబ్బబ్బబ్బబ్బా.
ఎంత గర్వంగా ఉంటుంది సౌండ్ ఆఫీస్.
హలో.
చూడండి, మేమే చదువుకోక పనికిరాని వాళ్ళకి తయారైనాం, కానీ మా క్లాస్మేట్ అబ్బాయి చూడండి లెక్చరర్ అనమాట ఎన్ఆర్ఐ కాలేజ్ లో వైజాగ్ లో అనమాట.
మీకు
చూడండి వాళ్ళ స్టూడెంట్స్ ఎవరు ఉంటే లైక్ చేయండి.
అయిపోయిందండి, పెళ్ళి అయిపోయి జంప్ జాయిగా.
జంప్ జంప్ జలాని జంప్ జాయిగంట.
జంప్ చేయగా. ఇక మా యశ్వి నా దగ్గర ఉండిపోద్దంట.
చూడండి ఎవరి దగ్గరికి వెళ్ళడం లేదు.
స్రవంతి ఇంకా ఇక యశ్వి నా దగ్గర ఉండిపోద్ది.
ఏసీతో చూడండి వాళ్ళిద్దరు బొగ్గలు అట్లాగా ఉన్నాయి.
బాయ్ చెప్పేసి, బాయ్ చెప్పేసి, బాయ్.
ఇల్లు అందరూ కూడా పెట్టుకున్నారు.
నీ దగ్గర బాగుంది.
ఫ్రెండ్ లావ్ అనేది కూడా అదే ఊరండి. సో వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్ళింది అనమాట, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి. సో అక్కడికైతే వచ్చి చాలాసేపు కబుర్లన్నీ చెప్పుకొని అయితే స్టార్ట్ అయ్యాము.
సో ఫ్రెండ్స్ మేము వచ్చాం మా ఫ్రెండ్ లావు వాళ్ళ ఇంటికి. మాకు వాటర్ మిలన్ కోసి ఇచ్చింది అనమాట. మా చిట్టు చూడండి ఎంత బాగా తింటుంది. బాగుందమ్మా.
చిట్టి లావణ్య ఫ్రెండ్
మా చిట్టు బొగ్గలు మా లావు బొగ్గలు అట్లాగా ఉన్నాయని వదలకుంటుంది.
అది నాకు వదలకుంటుంది అమ్మ.
ఎవరి దగ్గరికి వెళ్తే ఊర్లో వచ్చి 10 రోజులు ఉన్నాం. లేదులయ్యా.
హాయ్ చెప్పు యూట్యూబర్స్, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పమ్మా. మొత్తం తోసినట్టుగా ఉంది చూడు.
సో కబుర్లన్నీ చెప్పుకుంటే ఇంకైతే టీ అయితే పెట్టారనమాట. ఇంకా అంతసేపు అయితే అలా ఇంకా చూసారు కదా పిల్లలతో అలా హడావుడిగా ఉందనమాట. యశ్విత కూడా చక్కగా ఆడుకుంటూ ఉందండి.
ఎంత దర్జా కూర్చుందట, ప్రశాంతత లేదంట.
బాగా మారిపోయి ఎప్పుడో
ఉండు, చెల్లి మీద పడిపోతువు.
ఆ వినోద్ ఇప్పుడు అయిపోయింది. ఏలూరు కూర్చున్నారు ప్రశాంతంగా.
చూడు కూర్చునిపోతుంది.
ఉలమ్మ చెల్లి పడిపోతుంది. మా రీల్స్ కష్టాలన్నమాట. స్టాండ్ తెచ్చుకోలేదు, గ్లాస్ పగల కొట్టాను, గ్లాస్ పగల కొట్టాను. ఇదట స్టాండ్ అట, స్టాండ్ స్టాండ్ అట ఇదట.
ఓలే గాజు ముక్కలు గుచ్చేసి
గుచ్చేస్తే నవ్వుకోదే చెప్తానా?
చేద్దాం చేద్దాం.
చేస్తావలే చేత చూపిస్తే స్రవంతి.
గాజు గ్లాస్
కష్టాల వల్ల జరిగిన ప్రతిఫలం గ్లాస్ ఎట్టినాం స్టాండ్గా ఇరిగిపోయింది.
ఇదో ఫోన్ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తాను పెట్టి.
ఇంట్లో ఉంటే కదా.
సో ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ వల్ల నాన్నగారు అండి చూడండి. అంకుల్ హాయ్ చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అనండి. వద్దన్న చూడే, ఇది వద్దంటుంది. మా ఫ్రెండ్స్తో కలిసి చాలా రీల్స్ చేశానమాట. రీల్స్ అయితే పోస్ట్ చేశాను ఇన్స్టాగ్రామ్లో చూడండి. సో ఈ రీల్స్ చేస్తూ చేస్తూ స్టాండ్ లేక గాజు గ్లాస్ని అయితే పగలగొట్టేసాం కదా, చూసారు కదా. నాకైతే చాలా నవ్వు వచ్చిందనమాట. సో ఆ విధంగా చాలా హ్యాపీ కూడా అనిపించింది, చాలా మెమొరీగా ఉంటుంది కదా మా ఫ్రెండ్స్ వీడియో అని చెప్పేసి అయితే తీపించాను అనమాట.
ఎంత క్లైమేట్ బాగుంది.
బాగుంది పట్టుకో.
అదే ఇదే నా ఫేవరెట్.
బయట అయితే వాతావరణం ఎంత బాగుంది, మంచి గాలేస్తుంది. కొబ్బరి చెట్లు, కోళ్ళు, కరివేపాకు చెట్టు, పెయ్య, కోడి పిల్లలు, ఇలా నాకు నవ్వుతాను చూడండి, అన్ని వర్ణిస్తాను పట్టుకుంది.
అదిగోమ్మా వెళ్ళే పైకి.
సో ఫ్రెండ్స్ చూడండి, మొక్కజొన్న పొత్తులు అంటారు కదా కొందరు, జొన్న పొట్టలు అంటారు, అదంతా మొత్తం అనమాట.
స్వీట్ కార్న్ కూడా
స్వీట్ కార్న్ అన్నీ ఉన్నాయన్నమాట. మొత్తం చూడండి ఏరియా మొత్తం అవే వేశారు. చాలా బాగుంది క్లైమేట్ అయితే, గాలి పచ్చగా చక్కగా, అసలు చాలా అంటే చాలా బాగుంది.
చాలా ఇంకా
సో ఫ్రెండ్స్ ఇదైతే మామిడి తోటలో చూడండి, చక్కగా పూత వచ్చిందనమాట. ఇంకా మామిడికాయలు వస్తాయి అనమాట.
అది నెక్స్ట్
ఉగాది నెక్స్ట్ ఉంది కదా. సో ఇదంతా మామిడి తోటలు, అక్కడంతా ఏంటవి జొన్న పొత్తులు, గుడ్డులు అవి, అల్లవి కొబ్బరి చెట్లు.
అల్ల కొబ్బరి చెట్లు అల్ల అదంతా కోకోనట్ ట్రీస్.
అదే సన్సెట్ కూడా అవుతుంది లైట్ లైట్గా.
నేను చూసినట్టు పెట్టాను.
టైం అయితే 4:30 అయింది, స్టార్ట్ అయ్యాం.
4:30.
అయితే మా ఫ్రెండ్ అయితే ఇక్కడ డ్రాప్ చేసామన్నమాట. డ్రాప్ చేసేసి వెళ్ళాము.
ఆటో ఎక్కిపోతున్నాడు.
మా ఫ్రెండ్ ఇక్కడైతే సేఫ్గా
లగేజ్ ఇవ్వద్దా? లగేజ్ ఇవ్వద్దు దానికి.
ఇద్దులే వెళ్ళు నువ్వు, బాయ్ సే
ఆడు ఇంటికి వెళ్ళిపోతాను చూడు.
ఫోన్ లేట్ అయిపోయింది. బాయ్.
బాయ్. సో ఫ్రెండ్స్ ఈ రోజు అయితే ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఫుల్ అలిసిపోయిన బట్ట ఏంటంటే ఫ్రెష్గా ఉన్నాను అనమాట. ఆ విధంగా చాలా మా ఫ్రెండ్స్ అందరినీ కలిసాను, చాలా హ్యాపీ అనిపించింది. మ్యాక్సిమం అందరూ వచ్చారండి ఈ ఫంక్షన్ అనమాట. అందరూ అటెండ్ అయ్యారు. మా కాలేజ్ డేస్ అంతా ఒకసారి అయితే గుర్తొచ్చింది అనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేయాలనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే వీడియో ఇది. Please like, share, subscribe. Thanks for watching. Bye friends.